Hi friend, welcome to Dhruvika vlogs. Please subscribe our channel. ముందుగా అందరు మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కంటెంట్ ఏంటంటే మన ఇంట్లో వేడివేడిగా బజ్జీలు చేయబోతున్నారు. ఎందుకంటే ఈరోజు చాలా వర్షం పడుతుంది, వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. మా వదిన ఇంట్లో బజ్జీలు చేస్తుంది, వెళ్ళి చూద్దాం, మెల్లిగా వెళ్ళి చూద్దాం. వదినకి కూడా తెలియదు మనము వీడియో తీస్తున్నట్టు. చూడండి ఫ్రెండ్స్, వాతావరణం ఎంత చల్లగా ఉందో. మార్నింగ్ నుంచి నాన్ స్టాప్గా వర్షం పడుతూనే ఉంది. అందుకు ఇప్పుడు కొంచెం తక్కువైంది, కానీ చల్లగా ఉంది. వెదర్ మాత్రం చాలా కూల్గా ఉంది. ఇలాంటి టైంలో వేడి వేడిగా బజ్జీలు తింటే ఆ కిక్కే వేరు, బాగుంటుంది. వదిన కింద బజ్జీలు చేసింది, మనం వెళ్ళి చూద్దాం పదండి. ఎప్పుడు తిందామా అన్నట్టుంది నాకైతే బజ్జీలు. వదిన బజ్జీలు చేసింది, చూద్దాం రండి. ఏం చేస్తున్నావు వదిన?
మిర్చిలు చేస్తున్నా.
వేడి వేడిగా బాగుంటాయి కదా ఇప్పుడు.
అవును, వర్షం పడుతుంది కదా.
తర్వాత ఇంకేం కర్రీ చేస్తావు?
బీరకాయ పప్పు చేస్తాను.
బీరకాయ. ఒక చిన్న ప్లాన్ చేద్దామా?
ఆ, చేద్దాం.
వేడి వేడిగా బజ్జీలు ఉన్నాయి కదా, డాడీకి తీసుకెళ్ళి ఒకటి నోట్లో పెడతా, ఏమంటే ఓకేనా?
అవును. ఆ, ఓకే.
ఎంతకు తెగించారా?
ఓకే ఫ్రెండ్స్, వెళ్దాము డాడీ దగ్గరికి. చాలా వేడి వేడిగా ఉంది కదండి. ఎట్లుంది డాడీ?
చాలా గరం ఉందమ్మా, చాలా వేడి వేడి ఉంది, చాలా ఇంత గరమా?
మీ కోడలే ఇవ్వని చెప్పింది డాడీ.
ఓ మీ వదిలినా అమ్మా, ఇంత గరమా? అమ్మా.
ఫ్రెండ్, మన వీడియో ఇవాళ నేను మా ఫ్యామిలీతో అయితే చాలా ఎంజాయ్ చేశాను. మా డాడీతో ఫన్ మూమెంట్స్ నాకు ఈరోజు లైఫ్లో గుర్తుండిపోతాయి. Bye friends. Bye.